అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, గర్భిణీ స్త్రీలు వంకాయ తినొచ్చా, తినకూడదా, తింటే కనుక దాన్ని ఎలా తినాలి, ఎంత పరిమాణంలో తినాలి అనే విషయాలు అయితే ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. గర్భిణీ స్త్రీలు మట్టికి మనం తినే విషయంలో, తాగే విషయంలో మట్టుకి చాలా జాగ్రత్తగా ఉండాలండి. నిర్లక్ష్యంగా అయితే అసలు ఉండకూడదనమాట. ఎందుకు అని అంటే తల్లి బిడ్డకు హాని కలిగించే లేదా మనకి గర్భధారణలో ఏదైనా సమస్యలు కలిగించే ఆహారాలను మట్టుకు మనం వాటిని గుర్తించి పొరపాటును కూడా వాటిని తినకూడదనమాట. ఎందుకు అని అంటే అది గర్భంతో ఉన్నప్పుడు మనము ఏదైతే తింటామో, ఏవైతే తాగుతామో బేబీ పైన ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయి, అంటే ప్రభావాన్ని అయితే ఖచ్చితంగా అయితే చూపిస్తాయండి. కాబట్టి మనం తిని తాగే విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అందులో వంకాయ అనేది ఒకటనమాట. కొంతమంది తినొచ్చు అంటారు, కొంతమంది తినకూడదు అంటారండి. వంకాయలో అయితే పొటాషియం మెండుగా ఉంటుందన్నమాట. అలాగే ఇది ఎలక్ట్రోలైట్స్ని నిర్వర్తించడానికి సహాయపడుతుంది. అలాగే రక్తపోటు ఆరోగ్యకరంగా ఉండటానికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఈ వంకాయలో విటమిన్ కే ఉంటుంది. ఇది తల్లి బిడ్డ ఎముకలకు బలంగా చేయడానికి సహాయపడుతుంది. అలాగే ఇది రక్తం గడ్డకట్టడానికి కూడా చాలా అవసరం అన్నమాట ఈ వంకాయ. అలాగే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి తోడ్పడే డైటరీ ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. అలాగే గర్భధారణ సమయంలో మనకి ఎక్కువ మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ ప్రెగ్నెన్సీ టైంలో. ఇవి తినడం వల్ల అయితే దాన్ని కొంచెం మనము అధికం కొంచెం తగ్గించవచ్చు అనమాట. అలాగే గ్యాస్ వంటి సమస్యల నుంచి కూడా ఇది ఉపశమనం కలిగిస్తుంది. అలాగే వంకాయలో క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయన్నమాట. సో ఇది గర్భిణీ స్త్రీలు మరీ బరువు ఎక్కువ పెరగకుండా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. అంటే మరీ ఎక్కువ పెరగకుండా సరే మనకి సమానమైన బరువుతో ఉండేలా ఈ వంకాయ బాగా సహాయపడుతుందండి. అయితే ఈ వంకాయని ఎలా తినాలి అంటే బాగా ఉడికించుకుని తినాలన్నమాట. అంటే ఒక్కొక్కరికి దానిపైనే ఆశ ఉంటుంది కదండి, అది తినలేకపోయాను, అదే తినాలి తినాలి అనిపించింది తినలేకపోయాను, ఇప్పుడు డెలివరీ అయిపోయిందని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అలా కాకుండా ఇది వంకాయ తినొచ్చు అంటే మరీ తినకూడదని కాదండి. వంకాయ తినొచ్చు, మంచిదే. కానీ ఈ వంకాయ బాగా ఉడికించుకొని లిమిట్గా, అంటే మరీ అధికంగా కాకుండా తక్కువ పరిమాణంలో తీసుకుంటే చాలా మంచిదండి. అది ఎందుకు అని అంటే ఇది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదనమాట. మనకి తెలియదు కదా ముందే. సో ఇది మనం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, మనకి గొంతులో దురద కానీ, మనకి గొంతులో అదొక రకంగా ఉండి మనకి అన్కంఫర్టబుల్గా ఉంటే మటుకు మనం వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలన్నమాట. సో అంతవరకు కాకుండా దీన్ని అవాయిడ్ చేయడం మంచిది. అలా అని అలా అని కాకుండా ఇప్పుడు ఎవరికైనా బాగా తినాలని అనిపిస్తుంది కదా, సో అటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే లిమిట్గా బాగా ఉడికించుకొని మంచిగా కుక్ అయిన తర్వాత దాన్ని లిమిట్ కంటే తక్కువ పరిమాణంలో తీసుకోవడం అయితే చాలా మంచిదండి. Thank you for watching. ఇంకెవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.